ఏడాది గడిచింది, హనీమూన్ పీరియడ్ ముగిసింది. ఇక నుంచి యుద్ధం చేయాల్సిందే, ప్రజా సమస్యలపై మనం పోరాడాలి అని ఆ నియోజకవర్గాల వైఎస్ఆర్సీపీ సమన్వయకర్తలకు ఆ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్ స్పష్టం చేశారు. తాడేపల్లిలోని ఆయన క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడారు. చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ అని ప్రచార కార్యక్రమాన్ని ప్రకటించి క్యూఆర్ కోడ్ను ఆవిష్కరించారు. ఐదు వారాల పాటు జిల్లా, నియోజకవర్గం, మండలం, గ్రామం ఇలా నాలుగు దశల్లో ప్రతి ఇంటికి వెళ్లాలని నేతలకు సూచించారు. టీడీపీ ఎమ్మెల్యేలు నేతలను ప్రజలు ప్రశ్నించాలని, ఇప్పుడు ఆవిష్కరించిన క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే చంద్రబాబు ఇస్తానని ఇవ్వకపోవడం వల్ల ఓ కుటుంబానికి మొత్తంగా ఎంత బకాయి పడ్డాడో, ఈ ఏడాది కూడా అమలు చేయకపోతే బకాయి ఇంకెంత పెరుగుతుందో పూర్తి వివరాలు వస్తాయని అన్నారు. జగన్ కంటే ఎక్కువ పథకాలను అమలు చేస్తామంటూ ప్రతి ఇంటికి బాండ్లు ఇచ్చి ప్రజలను ప్రలోభ పెట్టారని, పది శాతం మంది వాటిని నమ్మడం వల్లే మనం ఓడిపోయామని జగన్ పేర్కొన్నారు.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఈ మధ్య అంటా ఉన్నాడు, అసలు ఇంతవరకు తన మేనిఫెస్టోలో చెప్పిన ఏ విషయం మీద కూడా ఏ హామీని కూడా రిబ్బన్ కూడా కట్ చేయకుండా నేను అన్నీ చేసేసాను, ఇంకా ఎవరైనా ప్రశ్నిస్తే మీ నేలకు మందం అని చెప్పి ఏకంగా బెదిరిస్తూ ఉన్నాడు. అసలు ఏం చేసినావు స్వామి నువ్వు, ఇంతవరకు చేసింది ఏమీ లేదు, అప్పుడే అన్నీ చేసేసినానని చెప్తా ఉన్నావు, పైగా నిన్ను ఎవడైనా ప్రశ్నిస్తే నీ నేలకు మందం అని చెప్పి నువ్వు మళ్ళీ బెదిరిస్తూ ఉన్నావు నువ్వు అని చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలదీసే కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోను మళ్ళీ ఒకసారి రీకాల్ చేస్తూ, అంటే ఒక కొత్త ప్రోగ్రాం ఈరోజు లాంచ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రోగ్రాం నేను ఇక్కడ నుంచి లాంచ్ చేసిన తర్వాత నాలుగు వారాల పాటు ఈ ప్రోగ్రాము రకరకాల స్థాయిల్లో, అంటే జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి, రకరకాల స్థాయిల్లో ఈ ప్రోగ్రాం అనేది ప్రతి ఇంటికి ఈ కార్యక్రమాన్ని తీసుకొని పోతాం. గ్రామం గ్రామ స్థాయిలో రచ్చబండ కార్యక్రమాలు ఏర్పాటు చేసి రచ్చబండ కార్యక్రమంలో ఇవన్నీ కూడా సుదీర్ఘంగా డిస్కషన్ చేస్తూ చివరికి ప్రతి ఇంటికి కూడా ఈ కార్యక్రమాలన్నీ ప్రతి ఇంటికి కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్న మోసాలకు సంబంధించిన చెప్పిన హామీలకు సంబంధించిన వివరాలను ప్రతి ఇంటికి తీసు ప్రతి ప్రతి గ్రామానికి ప్రతి రచ్చబండ ద్వారా ప్రతి ఇంటికి కూడా తీసుకొని పోయే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో ప్రోగ్రాం పేరు రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో.